మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్. ఈరోజు మనము ఈ కార్యక్రమానికి ఏదైతే తల్లిదండ్రుల పూజా కార్యక్రమము రేపు ఆదివారము 7వ తేదీ మన ఇందిరమ్మ కాలనీ, బోరంపేట్, మేడ్చల్ జిల్లాలో జరుగుతుంది. అయితే మనకందరికీ తెలుసు, చాలామంది ఫాలో అవుతున్నారు మనని. మనము 7 రోజుల కార్యక్రమం, 7 రోజుల క్యాంపు పెట్టి పిల్లలకందరికీ రోజు భోజన వసతి, సైన్స్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్, ఆర్ట్, ఈ హ్యాండ్ క్రాఫ్ట్స్ తయారు చేసేవి అవన్నీ నేర్పించాం. దాని తర్వాత ఒక టూర్ పెట్టేసి ఒక పెద్ద లగ్జరీ బస్ పెట్టి మనం హైదరాబాద్ సిటీ సైడ్స్ అన్నీ చూపెట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరూ కూడా దాదాపు 100కు పైనే ఉంటారు. ఆ 100కు పైన పిల్లలకు మనం ఏం చేస్తున్నామంటే పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఒకటి, ఒక షీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి భగవద్గీత గ్రంథం, సంపూర్ణ భగవద్గీత గ్రంథాన్ని వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది రేపటి కార్యక్రమాల్లో. ఇక ఇవన్నీ 100 మంది పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది రేపు. అయితే ఈ పిల్లలందరి చేత వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలుస్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కార్యక్రమానికి వస్తారు. వాళ్ళకు ఈ పిల్లల చేత పాదపూజ చేపిస్తున్నాం. ఎందుకంటే చాలా అదృష్టం అది తల్లిదండ్రులకు పాదపూజ చేయడం అనేది. అలాగే వచ్చిన గెస్టులందరికీ కూడా ఇంకా మిగతా ఈ 7 రోజులు 8 రోజులు అన్నదానం చేసిన వాళ్ళకు, మరి ఆఖరి రోజు అన్నదానం చేసినటువంటి వాళ్ళకు అందరు కూడా గెస్టులకు ఈ షీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మిత్రులారా, ఈ కార్యక్రమానికి మొత్తం కూడా దాతలు చాలా సపోర్ట్ చేశారు. ఆ దాతలందరికీ కూడా నేను పేరు పేరున మరి వాళ్ళకు ధన్యవాదం చెప్తున్నాను. అలాగే భగవద్గీత జాగరణ ఫౌండేషన్ తరఫున కూడా కమిటీ మొత్తం కూడా వారికి ధన్యవాదాలు చెప్తుంది. నమస్కారం. వీలైన వాళ్ళు రేపు కార్యక్రమానికి రండి. మన ఇందిరమ్మ కాలనీ, బౌరంపేట్, ఈ ఓం జెండా దగ్గర కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ వస్తారని ఆశిస్తూ నమస్కారం. నేను మీ గుడ్ల జగదీష్.